అందరికీ నమస్కారం. KK Collectionsకి స్వాగతం. నాణ్యం పుట్టగానే పరిమళించింది, ఈ సామెత ఎప్పుడైనా విన్నారా? అదేంటి పువ్వు పుట్టగానే పరిమళించింది అంటారు కదా అని అనుకుంటున్నారా? ఇక్కడ ఈ నాణ్యం చూస్తే ఇది బెనిన్ దేశం 2010లో విడుదల చేసిన ఈ నాణ్యం పరిమళిస్తుంది. దీని యొక్క పూర్తి వివరాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అబీస్ నుమిడికా పేరు మీద విడుదలైన ఈ నాణ్యం ఇక్కడ చూసినట్లయితే పైన్ ట్రీస్ దీని మీద కనబడుతున్నాయి. ఈ నాణ్యం యొక్క క్యాప్సూల్ కనుక మనం తెరిచి చూసినట్లయితే ఈ పైన్ ట్రీ యొక్క వాసన మనం గ్రహించవచ్చు. అలాగే దీనిని మరింత క్లోజ్గా అబ్జర్వ్ చేస్తే కనుక ఒక హిమాలయ ప్రాంతం లాంటి చోట ఒక ట్రైన్ వెళ్తున్నట్లుగా దీన్ని ముద్రించడం జరిగింది. ఇది 2010లో బెనిన్ దేశం ముద్రించారు దీన్ని. ఈ నాణ్యం వెనుక భాగంలో బెనిన్ దేశపు జాతీయ ముద్ర, అలాగే దీని యొక్క ముఖ విలువ 100 ఫ్రాంక్స్ CFA అని ఇవ్వడం జరిగింది. ఇటువంటి పరిమళించే నాణాన్ని మీరు ఇంతకు ముందు ఎప్పుడైనా చూసినట్లయితే కనుక కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మిత్రులతో షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.